రైతుల విషయంలో రైతులు మెట్పల్లి జగిత్యాల జిల్లాలో కోరుట్ల కాన్స్టిట్యున్సీలో సుమారు 10,000 ఎకరాలు ఇక్కడ చెరుకు పండించేవారు. గతంలో ఈ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో 1979లో ఫౌండేషన్ స్టోన్ వేసిన తర్వాత 82లో ఇది ప్రొడక్షన్ రావడం జరిగింది. 82 నుండి టోటల్ గవర్నమెంట్ షుగర్ ఫ్యాక్టరీ ఇది. గవర్నమెంట్ షుగర్ ఫ్యాక్టరీలో సుమారు దాంట్లో ఒక 2500 నుంచి 3000 మంది పనిచేస్తూ ఉండే. రైతులందరూ ఈ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో ఇప్పుడున్న సపరేట్ చేసిన జిల్లా కాకుండా నిజామాబాద్ జిల్లా నుంచి ఆర్మూర్ అయినా, తర్వాత మళ్ళీ ఇక్కడ పక్కకు జిల్లా అయినా మంచిర్యాల జిల్లా నుంచి అయినా చుట్టుపక్కల అన్ని జిల్లాల నుంచి చెరుకు ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడున్న ప్రాంత రైతులు ఏవైతే ఉన్నారో ప్రతి రైతు ఏంటంటే గతంలో ఏదైతే బండ్ల మీద తీసుకొచ్చి తర్వాత తన సొంత ట్రాక్టర్ మీద ట్రాన్స్పోర్ట్ లేకుండా తీసుకొచ్చి ఇక్కడ చెరుకు రైతులు ఇవ్వడం జరుగుతుంది. ఇదే 2015లో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ 22 రోజు ఇది మూసివేయబడ్డది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, బీఆర్ఎస్కు కాంగ్రెస్కు గతంలో మీరు ఏం వాదన ఇచ్చారు? ఎమ్మెల్యే ఉన్నప్పుడు 100 రోజుల ఫ్యాక్టరీ తెరిపిస్తాను, 100 రోజుల ఫ్యాక్టరీ తెరిపిస్తాను, ఆ ఎమ్మెల్యే కూడా వెళ్ళిపోయాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు సీఎం గారు ఇక్కడ వచ్చి కోరుట్ల మీటింగ్ పెట్టినప్పుడు ఈ షుగర్ ఫ్యాక్టరీ తెరిపించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు శ్రీధర్ బాబు గారు కమిటీ చైర్మన్ వేసి మిగతా ఈ జిల్లాలో ఎవరైతే ఉన్నారో కమిటీ మెంబర్లు వేసి ఎట్టి పరిస్థితులు తెరిపిస్తాం, రైతులకు న్యాయం చేస్తాం అనే మాట ఇవ్వడం జరిగింది.
నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, రైతుల మీద ఎందుకు ఆట, రైతులతో ఎందుకు ఆటలు ఆడుతున్నారు? గత ప్రభుత్వం ఆటలాడి ప్రభుత్వం పోడగొట్టు, ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ఎందుకు నిలబెట్టుకోవట్లేదని డిమాండ్ చేస్తా ఉన్నాను. రైతులు మీరే అంటారు వరి పంట కాకుండా వేరే పంటలు వేస్తే మేము సాయం చేస్తామని. మరి ఈ పంట వేస్తే సంవత్సరానికి ఒకసారి వస్తుంది. 10,000 మంది 10,000 ఎకరాల రైతులు ఇలా పంట పండిస్తూ ఉంటే మీరు చూసాం, సుమారు 10,000 మంది రైతులు ఉంటారు. ఒక ఎకరకు ఒక రైతు తీసుకున్న 10,000 ఎకరాల్లో రైతులు పండిస్తూ ఉంటే, మరి ఇప్పుడు రైతులు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ లేదని చాలా ఇబ్బందితోని చాలా మంది రైతులు, తక్కువ మంది రైతులు ఇప్పుడు పంట పండిస్తూ ఉన్నారు. మరి పంట పండించే రైతులకు మరి ఏ విధంగా న్యాయం చేస్తూ ఉన్నారు మీరు? మరి ఇక్కడ నుంచి కామారెడ్డి గాయత్రి షుగర్స్ తీసుకుపోతా ఉన్నారు. కామారెడ్డి గాయత్రి షుగర్ తీసుకుపోతా ఉంటే ఇక్కడ నుంచి పర్ టన్నుకు ఎవరైతే ట్రాన్స్పోర్ట్ ఉన్నదో 700 రూపాయలు తీసుకుంటున్నారు. 700లో రైతులందరూ పోయి అడిగితే 300 రూపాయలు ఫ్యాక్టరీ వాళ్ళు ఇస్తున్నారు, 400 రూపాయలు రైతు నష్టపోతా ఉన్నారు. ఈ నష్టపరిహారం ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రైతుల తరఫు నుండి 400 రూపాయలు ఇమ్మీడియట్లీ ప్రతి రైతుకు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇచ్చిన మాట ఏదైతే ఉందో ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అది ఇమ్మీడియట్లీ తెరవాలి. దీంట్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే షేర్స్ కూడా అమ్మడం జరిగింది. ప్రైవేట్ వాళ్ళకు షేర్స్ కూడా అమ్మడం జరిగింది. షేర్స్ అమ్మిన తర్వాత 51% ప్రైవేట్ వాళ్ళది, 49% స్టేట్ గవర్నమెంట్. మరి ఇప్పుడు ఫ్యాక్టరీ గతంలో ఏంటంటే డక్కన్ షుగర్ ఫ్యాక్టరీ ఉండే, మోదల్లో ఉండే, మెదక్లో ఉండే, ఈ ముత్యం షుగర్ ఫ్యాక్టరీ ఇక్కడ ఉండే. ఎక్కడైతే రైతులు ఉన్నారో దీన్ని 10.5% వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒకటి రేటు ఎంఎస్పి రేటు ఫిక్స్ చేసింది, 3,400 రూపాయలు రేటు ఫిక్స్ చేయడం జరిగింది. ఇప్పుడు చాలా మంది ఏంటంటే రైతులు ఏంటంటే ఇక్కడికైనా అక్కడ తీసుకుపోతే ఏంటంటే తగ్గిపోతుంది, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుంది, ట్రాన్స్పోర్ట్కు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. మహారాష్ట్రలో తీసుకుంటే మీరు చూస్తూ ఉన్నారు, ఏదైతే చెరుకు ఇక్కడ లేబర్తో కట్ చేస్తే లేబర్ ఛార్జ్ ఎక్కువ అవుతా ఉంది. ఎక్కడైతే కొన్ని వేల ఎకరాల్లో చెరుకు వేస్తారో టెక్నాలజీ వచ్చింది, మిషనరీ వచ్చింది, మిషనరీ కట్ చేస్తే వాళ్ళకు రైతులకు లాభం పడుతుంది. అది కూడా సొయ్యలేదు ఈ గవర్నమెంట్కు. మరి ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఏదైతే గవర్నమెంట్ మీద ఆధారపడి ఉన్నదో ఆ గవర్నమెంట్ మీరు షుగర్ ఫ్యాక్టరీ తెరిస్తేనే ఈరోజు చాలా బ్రహ్మాండంగా నడుస్తుందని డిమాండ్ చేస్తా ఉన్నాను.
మరి రైతుల మీద ఏమాత్రం ప్రేమ ఉంది? ఇప్పుడు అదే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాట మీరు చూస్తూ ఉన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకునే బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంటా ఉన్నది. రైతులకు మీరు ఇచ్చింది ఏంది? గతంలో రైతు బంధు అని, రైతు భరోసా అని వీళ్ళు చెప్పిన తర్వాత కూడా 15,000 రూపాయలు ఇస్తున్నారు. 12,000 రూపాయలు ఇచ్చి దాన్ని 3,000 కోత కొట్టి 3 దఫాలు ఇచ్చేది ఉండే, 2 దఫాలు ఎగొట్టి ఒక దఫా ఇచ్చారు. మరి దీని బాధ్యత ఎవరు ఇస్తారు? అదేవిధంగా మీరు 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు. ఇంతవరకు ఏ రైతుకైనా బోనస్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? వడ్ల బోనస్ ఇస్తాను, వడ్ల అక్కడ పోయింది. మరి ఉన్న రైతులకు ఈ బోనస్ ఎందుకు ఇయ్యారని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇది నీళ్లు లేనప్పుడు ఈ పంట సంవత్సరానికి ఒకసారి వస్తుంది. కోత కోయచ్చు, పంపేయడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ నుంచి అంత దూరం ఎన్ని కిలోమీటర్లు పోతున్నప్పుడు మరి దాని స్టబ్ ఇది ఏదైతే రెంట్ ఉందో రెంట్ ఇవ్వాలి. అదేవిధంగా నేను ఒక డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే మహారాష్ట్రలో కోత అది కటింగ్ మిషన్ ఏదైతే ఉందో ప్రభుత్వమే తీసుకొని రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. వచ్చింది ఇప్పుడే మిత్రులు చెప్పారు, ఎక్కడైతే ఎక్కడికైనా అంత దూరం పోతా ఉన్నదో చాలా మంది ఆర్టీఓలైనా టోల్ గేట్లైనా వాళ్ళు ఇబ్బంది పెట్టి ఓవర్లోడ్ కింద చేస్తూ ఉన్నారు. నేను ఆర్టీఓలతో మాట్లాడతా, టోల్ గేట్లతో మాట్లాడతా, రైతులు ఇబ్బంది కాకుండా ఫ్యాక్టరీ వరకు చేరేంత వరకు రైతులు, ఎందుకంటే పంట కోసి వాళ్ళు చెరుకు పైన లోడ్ చేసినప్పుడు ఇక్కడ వేయింగ్ మిషన్ ఉండదు. వేయింగ్ మిషన్ ఉండనప్పుడు ఇమ్మీడియట్లీ దీన్ని, ఎందుకంటే రైతులకు సబ్సిడీ కింద వస్తుంది. ఈ సబ్సిడీ కింద వచ్చే రైతులకు మనము ఎగ్జామ్షన్ ఇప్పించాలని కూడా నేను ఏది డిప్యూటీ కమిషనర్తో కూడా మాట్లాడతాను. మళ్ళా అదేవిధంగా నేషనల్ హైవే పీడీతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ రైతులకు కూడా నేను ఎగ్జామ్షన్ కూడా మాట్లాడి వాళ్లకు 99% ఇబ్బంది కాకుండా నేను చూస్తాను కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకొక విషయం ఏంటంటే మీరు చూస్తూ ఉన్నారు, గతంలో 2014 కన్నా ముందు వరి ఎంఎస్పి అయినా పత్తి ఎంఎస్పి అయినా కేంద్ర ప్రభుత్వం డబుల్ చేయడం జరిగింది. పప్పు ధాన్యాలు కూడా ఎంఎస్పి చాలా పెంచడం జరిగింది. ఈ పప్పు ధాన్యాలు అదేవిధంగా రైతు ఎవరైతే ఉన్నారో ప్రతి రైతుకు యూరియా కింద సబ్సిడీ ఒక్కో రైతుకు సుమారు 9,000 రూపాయలు ఒక పర్ ఎకర్ సబ్సిడీ కింద వస్తుంది. ఎందుకంటే యూరియా అయినా కోరమండలైనా ఒక్కో యూరియా మీద 2,400 చిల్లర అమౌంట్ సుమారు 2,250 సబ్సిడీ కింద రావడం జరుగుతుంది. ఇట్లా 3 సంచుల సబ్సిడీ వస్తే 9,000 రూపాయల దాకా సబ్సిడీ వస్తుంది.
ఏ విధంగా అయినా ఇంకోటి ఏంటంటే ఈనా మార్కెట్ కింద భారతదేశంలో ఎక్కడ అమ్ముకోవడానికి, అదేవిధంగా ఎక్స్పోర్ట్ చేయడానికి ఇక్కడ ఎక్కువ పసుపు కూడా పండుతూ ఉంటుంది. 71% మనము ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో దీన్ని అధిగమించి 82% దాకా తీసుకోవాలనే ఉద్దేశంతో కూడా వ్యవసాయదారులకు ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తూ ఉన్నది. నిన్నటికి మొన్న సివిల్ సప్లై మినిస్టర్ ప్రహ్లాద్ జోషి గారు కూడా వచ్చారు. ప్రహ్లాద్ జోషి గారు వచ్చినప్పుడు కూడా సోయాబీన్ ఏదైతే కలర్ ఉందో దాన్ని పర్చేజ్ చేయాలి ఇమీడియట్ రైతులు చాలా. గతంలో 2013లో డాక్టర్ రఘు గారి కింద మీరు సుమారు కొన్ని వేల మందితో ధర్నా చేయడం జరిగింది. ఈ షుగర్ ఫ్యాక్టరీ కోసం 2013లో, 2015లో మా ఎంపీ గారు అరవింద్ గారు ఇక్కడ నుంచి పాదయాత్ర బోధన దాకా పాదయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా ఇంతకు ముందు కూడా ఎన్నో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇదే మినిస్టర్ గారు వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ రేపు ఈ 2-3 రోజుల్లో నేను కూడా మళ్ళీ ఇంకో వినతి పత్రం కూడా వీళ్ళందరి తరఫు నుండి ఇస్తాను. అవునండి, 51% అది government will take over. దానిలో ఏముంటుంది, షేర్స్ ఆల్రెడీ ఇప్పుడు ఉన్నప్పుడు దాన్ని పర్చేజ్ చేయడానికి, గవర్నమెంట్ పర్చేజ్ చేయడానికి పెద్ద కష్టం కాదు కదా. పెద్ద కష్టం కాదు, రైతులు ఇబ్బంది తీసుకొని ప్లాన్ చేయాలి. ఒకవేళ దాన్ని అది అవుట్డేటెడ్ మిషనరీ అయిపోయింది, కొత్త మిషనరీ తీసుకొని టెక్నాలజీ, కొత్త టెక్నాలజీ తీసుకొని చేయాలి. ఒకవేళ లేకపోతే ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారు మీ దగ్గర, స్టూడెంట్స్ చదివించడానికి కాలేజీ లేవు, కాలేజ్ ఫీజు రీయింబర్స్మెంట్ ఏవైతే ఇస్తారో ప్రైవేట్ ఫ్యాక్టరీలకు చెప్పేసి ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి అటాచ్ చేసి గవర్నమెంటే హిమ్సెల్ఫ్ కటింగ్ చేసుకుపోయి వాళ్ళకి తీసుకుపోయి ఫెసిలిటేట్ చేయాలి. అప్పటిదాకా ఫెసిలిటేట్ చేయాలి. ఎప్పుడైతే ఇబ్బందులు ఉన్నాయో దాన్ని ఫెసిలిటేట్ చేయాలి ఫ్యాక్టరీ స్టార్ట్ అయినంత వరకు. ఇది మీరే మీ హయాంలోనే తీసుకొచ్చింది, మీరే అమ్మారు. మీరు షేర్స్ ఎవరు అమ్మన్నారు? కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడే అమ్మారు కదా, అమ్మనికి వీలు లేకుండా కదా. గవర్నమెంట్ ఫ్యాక్టరీ ఉన్నప్పుడు దాన్ని నడిపించాలి. రైతుల కోసం నడిపిస్తారు, ప్రాఫిట్ కోసం కాదు. రైతుల కోసం నడిపిస్తున్నప్పుడు you are getting the lot of profit also. దాన్ని ప్లాన్ చేసుకోవాలి. మహారాష్ట్రలో ఎన్ని నడుస్తూ ఉన్నాయి, ఎన్ని నడుస్తూ ఉన్నాయి మహారాష్ట్రలో అయినా యూపీలో అయినా మిగతా రాష్ట్రాల్లో. మహారాష్ట్ర కేవలం మీరు చూడండి, ప్రతి జిల్లాలో మినిమం 5 నుంచి 10 షుగర్ ఫ్యాక్టరీలు ఉంటాయి. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ప్రతి జిల్లాలో మెయిన్ ఒకటి ఉంటాయి. ఆ జిల్లాల చుట్టుపక్కల రైతులకు చాలా ఇబ్బంది లేకుండా నడిపిస్తూ ఉంటారు. కేవలము దాని మీదే ఇంప్లిమెంటేషన్. దీంతో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు షుగర్ ఫ్యాక్టరీతోని ఏవైతే ఇప్పుడు ఈ పిప్పి ఉందో, ఇవి కార్డ్బోర్డ్ తయారు చేసేది కొత్త టెక్నాలజీతో అవే దాని మీదే నడుస్తూ ఉన్నది. ఇథనాల్ వస్తూ ఉన్నది, పెట్రోల్ బదులు ఇథనాల్ నడిపిస్తూ ఉన్నారు. స్పిరిట్ ఇష్యూ తీసుకుంటే రైతులు కేవలం చెరుకు మీద ఆధారపడి ఉన్నారు. ఈ చెరుకు మీద ఆధారపడి ఉన్న రైతులకు ఇమ్మీడియట్లీ షుగర్ ఫ్యాక్టరీ, మొత్తం షుగర్ ఫ్యాక్టరీ తెరవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బేషరతుగా ఏదైతే కమిటీ వేసారో మీ కమిటీ కూడా ఎలక్షన్ స్టంట్ కాకుండా పర్మనెంట్గా ఫండ్స్ రిలీజ్ చేసి ఆ ఉన్న ప్రైవేట్ కూడా గవర్నమెంట్ తీసుకొని గవర్నమెంట్ నడిపించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.